Nizamabad deputy commissioner V Somireddy ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ టీం నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు గంజ్ మరియు యాంచా ప్రాంతాల్లో ఆకస్మిక దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో గంజాయి అక్రమ రవాణాకు సంబంధించి కేసు నమోదు చేసి ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి ముప్పై పాయింట్ రెండు ఐదు సున్నా కిలోల ఎండు గంజాయి, రెండు ద్విచక్ర వాహనాలు మరియు మూడు మొబైల్ ఫోన్లు సీజ్ చేశారు. అరెస్టు చేసిన నిందితులను గంజాయి, వాహనాలు, ఇతర సాక్ష్యాలతో సహా నిజామాబాద్ ఎక్సైజ్ స్టేషన్ కి అప్పగించారు. ఈ దాడుల్లో సిఐ స్వప్న, ఎస్ఐ రామ్ కుమార్, సిబ్బంది హమీద్, రాజన్న, రాంబచ్చన్, సుకన్య, ఆసన్న, అవినాష్, శ్యామ్ సుందర్, సాయి కుమార్ పాల్గొన్నారు. అధికారులు, సిబ్బందిని డిప్యూటీ కమిషనర్ వి సోమిరెడ్డి అభినందించారు.
ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నిజామాబాదు కార్యాలయానికి నిన్న వచ్చినటువంటి సమాచారం, నమ్మదగిన సమాచారం మేరకు మా యొక్క సిబ్బంది excise inspector and assistant excise superintendent incharge Swapna, అదేవిధంగా రామ్ కుమార్ సబ్ ఇన్స్పెక్టర్, మిగతా సిబ్బంది లోకల్లో గంజి ప్రాంతంలో ఆయుబ్ అనే వ్యక్తిని అరెస్ట్ ఆయుబ్ అనే వ్యక్తిని సోదా చేయగా రెండు వందల యాభై గ్రాములు గాంజా లభించింది. అతన్ని విచారించగా తనకి నాందేడ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఫారూఖీ ఖురేష్ అనే వ్యక్తి గాంజాని ఇచ్చి కారులో వెళ్తుందని చెప్పడం ద్వారా మా వాళ్ళు వెంబడించి ఆ కారుని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ కారుకి రెండు ఎస్కార్ట్ వెహికల్స్, బైక్స్ కూడా ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళని కూడా ఆపివేసి తనిఖీ చేయడంతో కారులో ముప్పై కేజీల గంజాని స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా నాందేడు చెందినటువంటి వ్యక్తులు. మొత్తం ముప్పై కేజీలు, ఇవి ఒక రెండు వందల యాభై గ్రాములు, ముప్పై కేజీలు రెండు వందల యాభై గ్రాములు సీజ్ చేసుకొని నాందేడు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ ర్యాకెట్ వెనక ఉన్నటువంటి వ్యక్తి ఫారూక్ ఖురేషి అనే వ్యక్తి, అతనే కారు కూడా అతనిదే. అతను తన యొక్క సిబ్బందితో అతని యొక్క అనుచరులతోని ఈ యొక్క దందా నిర్వహిస్తుండు. నాందేడ్లో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి నాందేడ్ తీసుకొచ్చి అక్కడి నుంచి మళ్ళీ చుట్టుపక్కల ప్రాంతాల జిల్లాలకి ఏదైతే నిజామాబాదు, అదేవిధంగా కామారెడ్డి, కరీంనగరు, మెదక్ ఈ జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టుగా మాకు తెలిసింది. వాళ్ళ నలుగురు కూడా అరెస్ట్ చేసిన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి మేము కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ముప్పై కేజీల రెండు వందల